విద్యాసాగర్ గారు, సరే ఇప్పుడు పుల్లారావు గారు చెప్పిందేమో మొత్తంగా టీటీడీ ప్రక్షాళన, దానికి ఒక స్వయం ప్రతిపత్తి కల్పించడం, పార్టీలు ఏమన్నా సరే రాజకీయంతో సంబంధం లేకుండా అది నిజాయితీ సజావుగా జరిచిపోయే జరిగిపోయేలాగా దానికి ఒక ప్రయత్నం కావాలి, లార్జర్ ఇష్యూ, దాని మీద సరే మీరు ఏ స్టాండ్ తీసుకుంటారో ఎలా. బట్ ఇవాళ ఆ చంద్రబాబు గారు చేసినటువంటి డెలిగేషను దానికి అంతే ధీటుగా మాజీ టీటీడీ చైర్మన్లు ఇద్దరు ఇద్దరు రియాక్ట్ అయ్యారు. వైవి సుబ్బారెడ్డి గారు అయితే ఇంకా చాలా హార్ష్గా ఆయన కుటుంబంతో సహా వచ్చి అక్కడ నేను ప్రమాణం చేస్తాను, సుప్రీంకోర్టులో డిఫర్మేషన్ వేస్తాను, మొత్తం ప్రొసీజర్ అంతా ఆయన చెప్తా ఉన్నారు. మీరేమో ఒక నివేదిక అధికారికంగా వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ N D D B National Dairy Development Corporation board పేరుతో ఒక నివేదిక కూడా వచ్చింది వాళ్ళ ల్యాబొరేటరీ పేరుతో. సో వైవి గారు చెప్పడమేమో అక్కడ మేము ఒక బ్రహ్మాండమైన ల్యాబ్ ఉంది తిరుమలలో, దానికి నిపుణుల్ని బెంగళూరు నుంచి తీసుకొచ్చి పెట్టామని చెప్పి చెప్పి చాలా సందర్భాల్లో శాంపుల్ వచ్చిన ఇవి బాగలేకపోతే కంటైనర్స్ వాటిని వెనక్కి కూడా పంపించాం అని ఆయన చెప్తా ఉన్న పరిస్థితి. సో దీని మీద అంటే అసలు ఈ మీరు పంపిన శాంపిల్ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై ఎనిమిదవ తారీఖు ప్రసాదాన్ని మీరు శాంపుల్కి పంపినట్టుగా ఆ నివేదికలో ఉంది. వాళ్ళు జూలై పదిహేను నివేదిక ఇచ్చారు. ఏంటి నిజంగా ఇది ఏం జరిగింది, అసలు ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు విద్యాసాగర్ గారు?
గుడ్ ఈవినింగ్ సార్, అట్లాగే పెద్దలందరికీ కూడా నా నమస్కారం.
యా
మొట్టమొదటగా ఇక్కడ ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ అధికారికంగా వచ్చిందా లేదా అని మీ ప్రశ్న మొట్టమొదటి ఖండిస్తున్నా. అది అండర్ గవర్నమెంట్ కింద పనిచేసేటటువంటి ల్యాబ్. అది దాంట్లో అధికారం ఏంటి, అనధికారికం ఏంటి? అఫీషియల్ గా ఉన్న శాంపిల్స్ అన్నింటినీ కూడా అఫీషియల్ స్టేటస్ లో టీటీడీ వాటిని పంపించింది. అఫీషియల్ స్టేటస్ లో రిపోర్ట్ టీటీడీకి ఇచ్చింది. ఒక ముఖ్యమంత్రి దాని మీద స్పందించారు.
ఓకే
దాన్ని అఫీషియల్ అన్అఫీషియల్ అని ఆథరైజేషన్ కోసం మళ్ళీ సపరేట్ గా దాని గురించి మాట ఎందుకు
ఓకే అంటే ముఖ్యమంత్రి గారు ఉదయం మాట్లాడినప్పుడు ఈ ల్యాబ్ నివేదిక గురించి చెప్పాల, పత్రికల్లో ఇందాక వచ్చింది, సాయంత్రం మూడు నాలుగు గంటలప్పుడు ఈ ల్యాబ్ నివేదిక పేరుతో వచ్చింది. Centre for Advanced Learning and Livestock and Fish అని చెప్పి ఎన్డీడీబీ వాళ్ళ అనుబంధంగా ఉన్నటువంటి ఒక ల్యాబొరేటరీ రిపోర్టు బయట పెట్టినట్టుగా సాయంత్రం వచ్చింది సార్. ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దానిలో అది లేదు.
సార్? ఇప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ల్యాబ్ రిపోర్ట్ బయట పెడతారా సార్?
మీ క్లారిటీ ఇవ్వడం కోసం చెప్తున్నా, మీరు అధికారికంగా కాదన్న దానికి నేను క్లారిటీ ఇస్తున్నా. అది ముఖ్య
ముఖ్యమంత్రి గారు నోటీసులో పెడతారు ఆఫీసర్స్, తర్వాత రిలీజ్ అవుతుంది ఏది కూడా.
ఓకే ఓకే
సో ఆ చిన్న గ్యాప్ అది అర్థం చేసుకోండి.
రైట్ రైట్ చెప్పండి.
ఎన్డీడీబీ అనేది ఇట్స్ అంటే lab lab is big lab.
Okay
So ఒకసారి ఆ శాంపుల్స్ అనేటి వాటి మీద ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడు కాదు, గత ఐదు సంవత్సరాలు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో అప్పుడు నాసిరకంగా ఉన్నాయి అన్నది మేం చెప్పడం కాదు, భక్తులు చెప్పారు బయటకు వచ్చి క్యూ లైన్ లో భోజనం లేదని,
ఓకే
ఆ నిత్య అన్నదాన పథకం కింద పెట్టేటట్టు పథకం కాదు, నిత్య అన్నదానం జరుగుతుంది.
అవును.
నిత్య కళ్యాణం పచ్చతోరణం తిరుమల అంటేనే ఎప్పుడు పొగలేదో రాత్రి తెలియనటువంటి పరిస్థితి ఉంటది అక్కడ.
అవును.
లక్షలాది మంది మేల్కొని ఉంటారు, ప్రతికి దేవుడికి కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. తినేవాళ్ళు తింటూ ఉంటారు, పడుకుంటే వాళ్ళు పడుకుంటూ ఉంటారు, లేచేవాళ్ళు లేస్తుంటారు. దాని ప్రక్రియ ఇరవై నాలుగు గంటలు ఉంటది అనమాట.
అవును.
గత పాలనలో వైసీపీలో నేను చెప్పేది కాదు, భక్తులు ఆవేశం తొక్కిసలాట జరిగిన సందర్భాలు టీవీలో, మీ టీవీలో కూడా చాలా సందర్భాలు వార్తలు వచ్చినాయి.
ఓకే.
ఈ రోజు మీలో ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ మీతో సహా, మీరు ఈ రోజు కనుక దేవుడి దర్శనం బయట చేసుకొని వచ్చి దాదాపు నూట యాభై నుంచి రెండు వందల అడుగులు బయట వచ్చిన తర్వాత కూడా పోర్టు నుంచి వచ్చే వాసన ఆస్వాదించవచ్చు.
ఓకే.
ఈ రోజు నేను కరెక్ట్ ఎగ్జాక్ట్ గా తొమ్మిదో రోజు పదో రోజు నేను తిరుమల దర్శనం చేసుకొని వచ్చాను. నేను నేను స్వయంగా ఫీల్ అయినటువంటి మాట ఇది.
ఓకే. ఓకే.
సో గత ప్రభుత్వంలో కొనుగోలు మీద లేకపోతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మీద విపరీతమైనటువంటి ఆరోపణలు వచ్చిన మాట వాస్తవము, అది ఆన్ పేపర్.
ఓకే.
ఇదే మీరు గనక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తీసుకుంటే ప్రతి సంవత్సరం గత బ్రిటిష్ ప్రావిజన్స్ లో పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల పది ప్రాంత మధ్య కాలంలో ఏర్పడినటువంటి బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు అంటే దాదాపు వంద సంవత్సరాల పై నుంచి కూడా ఏ రోజు బడ్జెట్ లో not more than ten percent twelve percent engineering department allocations లేవు. కానీ లాస్ట్ గత ప్రభుత్వ పరిపాలన గత టీటీడీ పాలక మండలిలో ఫిఫ్టీ పర్సెంట్ ఒక్క బోర్డు మీటింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the రెవెన్యూని engineering ఇచ్చారు.
ఓకే.
నేను తిరుపతి వాస్తవాన్ని, నాకు తెలిసినంతగా ఎవరికి తెలియదు తిరుపతిలో ఏం జరుగుతుంది, తిరుమలలో ఏం జరుగుతుంది అనే విషయం నాకు తెలిసినంతగా ఎవరికి తెలియదు.
ఓకే.
ప్రతిరోజు నాకు అప్డేట్ ఉంటది, ప్రతిరోజు ఉంటది. నేను హీరింగ్ నాకు అంత ఎవరో చెప్తే వినదు, నేను కళ్ళతో చూస్తా.
ఓకే.
ఎక్కడ తిరుపతిలో పది పదిహేను ఏళ్ళు వయసు కలిగినటువంటి బిల్డింగ్స్ కూల్చి మళ్ళీ రెనోవేషన్ చేసి కొత్త బిల్డింగ్లు కట్టడానికి అలొకేషన్ చేస్తే మనం దాన్ని సమర్థిద్దామా?
ఓకే. ఖచ్చితంగా. నేను నేను అంటుంది అదే విద్యాసాగర్ గారు, మీరు చెప్తుంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు ఇలాంటివి చాలా పెద్ద ఎత్తున మీరు అన్నట్టు బడ్జెట్లో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టి ఈ రెవెన్యూ వర్క్లు, కాంట్రాక్ట్లు వీటిలో తినొచ్చు, నాణ్యత లేని పనులు చేయొచ్చు, ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంది. కానీ ఈ ఈ లడ్డూ ప్రసాదంలో అలా జరిగే అవకాశం ఉందా? చాలా
అంటే నేను ఒకటి ఒకటండి, ప్రతి విషయంలోనూ డబ్బే ఉంటది. లడ్డూ తయారు కావాలంటే డబ్బు కావాలి. లడ్డూ తయారడానికి ముప్పై నాలుగు రూపాయలు అవుతుంది ఒక లడ్డూ తయారు కావాలంటే.
ఓకే.
ఆ లడ్డూను ఇరవై ఐదు రూపాయలకు ఒక లడ్డు అయితే మామూలుగా టికెట్ మీద ఒక లడ్డు ఫ్రీగా ఇస్తారు. ఎక్కువ కావాలంటే ఇరవై ఐదు రూపాయలు అంటే ప్రతి లడ్డు మీద తొమ్మిది రూపాయలు సబ్సిడీ తిరుమల పెట్టుకుంటుంది ఇక్కడ. అంటే ప్రతిదీ డబ్బే. అంటే భక్తుడికి భక్తుడికి ఇచ్చే కాస్ట్ కంటే కూడా manufacturing cost of the laddu cost ఎక్కువ.
సో ఇక్కడ డబ్బుతో ముడిపడినటువంటి అంశంలో ఖచ్చితంగా అవినీతి.
ఓకే ఓకే
మాకు బోర్డు మీటింగ్స్ లో బోర్డు నెంబర్లు గత పాలనలో ఉన్నప్పుడు మాకు ఏం మాట్లాడారు, ఏం చెప్పారు, ఇప్పుడు సప్లై చేసిన కంపెనీలు ఏంటి, కంపెనీ చేసినటువంటి వస్తువు నాణ్యత ఏంటి అనేది చాలా ముఖ్యమైన అంశం ఇక్కడ.
okay
ఇప్పుడు ఆరోపణ వచ్చింది, ల్యాబ్కు పంపించారు, రిపోర్ట్ వచ్చింది, దాని మీద జవాబు చెప్పాల్సింది ఎవరు? నేను ప్రమాణం చేస్తా, నేను బట్టలు తడి బట్టలతో వచ్చి నా భార్య పిల్లలతో ప్రమాణం, అది కాదు.
okay ఓకే
వచ్చిన ల్యాబ్ రిపోర్టు నిజమా కాదా?
okay
నిజము. దాని మీద మీరు జవాబు చెప్పాలి కానీ తడి బట్టలతో వచ్చి ప్రమాణం చేస్తాను అంటే దాంతో దానివల్ల ఉపయోగం ఏముంది?
ఉపయోగం ఉండదు. కరెక్ట్.
దానివల్ల ఉపయోగం లేదు.
Yes.
ఒకటైతే, రెండవది విజిలెన్స్ కమిషన్ మీద ఈ మధ్యలో విజిలెన్స్ కమిషన్ ఒకటి రిపోర్ట్ తయారు చేశారు.
ఓకే ఓకే
ఆ తయారు చేసిన తర్వాత దాన్ని గవర్నమెంట్ కు ఇస్తే వైవి సుబ్బారెడ్డి గారు ఎందుకంటే హైకోర్టుకి వెళ్ళారు? ఎందుకు ఆ విజిలెన్స్ రిపోర్ట్ ను ఓపెన్ చేయొద్దు ఎందుకు వెళ్ళారు?
ఓకే
ఈ రోజు ఎందుకు వెళ్ళారు వైవి సుబ్బారెడ్డి?
ఓకే
దాని మీద వివరం చెప్పాలి కదా. విజిలెన్స్ ఒక ఎంక్వైరీ నడిచింది, నీ తప్పు లేకపోతే తప్పు లేదు అంటారు.
okay
ఒక క్రైమ్ లోనో ఒక అఫెన్స్ లోనో పది మందో ఇరవై మందో ఉంటారండి. అందరికీ శిక్ష పడుతుందా? కాదు. ప్రతి వ్యక్తి యొక్క క్యారెక్టర్ మీద, పోర్షన్ మీద, ఇన్వాల్వ్మెంట్ మీద శిక్ష పడుతుంది.
ఓకే
మనం చాలా ఎన్ఐఏ చేసిన కేసుల్లోనే, పెద్ద బాంబు జాతి ద్రోహం కేసుల్లోనే చాలా మంది శిక్షలు పడవు.
ఇంత శిక్షలు పడవలేండి.
ఎవరైతే నిజంగా అఫెన్స్ చేస్తుంటో వాళ్ళ శిక్షలు పడతాయి. వైవి సుబ్బారెడ్డి ఎందుకు ఈరోజు విజిలెన్స్ కమిషన్ మీద మీరు ఆ దాన్ని ఓపెన్ చేయొద్దు, గవర్నమెంట్ కు సబ్మిట్ చేయొద్దు అని చెప్పేసి ఎందుకు హైకోర్టుకి వెళ్ళారు?
ఓకే ఓకే
రేపు ఎందుకు విచారణ రాబోతుంది హైకోర్టులో అది?
ఓకే ఓకే right
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే these are all very conspiracy. మేము తిరుపతిలో ఏమండి, నాకు తెలిసినంత వరకు యాజ్ పర్ my knowledge తిరుపతిలో ప్రతి శనివారం అండి, ప్రతి శనివారం తిరుపతి వాస్తవులు చెప్పులు లేకుండా తిరిగే వాళ్ళు పురవీధుల్లో కొన్ని లక్షల మంది ఉంటారండి.
ఓకే ఓకే
నేను మళ్ళీ చెప్తున్నా, ఏది తిరుపతి వాస్తవ్యులు చెప్పులు లేకుండా ఉదయం నుంచి సాయంకాలం వరకు చాలా పెద్ద పెద్ద ధనవంతులు కూడా చెప్పులు లేకుండా నడుస్తారు,
తిరుమలలో కాదు, తిరుపతిలో.
తిరుపతిలో నడుస్తారు, తిరుమల నడుస్తారు.
Okay okay
రెండోది, చాలా మంది ఉదయము శనివారం పూట మూడు గంటలకు నిద్రలేసి స్నానం చేసి నడకదారిలో దాదాపు ముప్పై వేల నుంచి యాభై వేల మంది తిరుపతి వాసులు ప్రతి వారం వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు.
okay okay okay
అంత భక్తి ఉంటది ఇక్కడ. అంటే నాలాంటి వాళ్ళు, నేనే కాదు, నాలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దేవుడికి విషయంలో చాలా కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది తిరుపతి వాస్తవులకి.
okay అవును అవును,
తిరుపతి వాస్తవులు చెప్పే విషయాల మీద బయట ప్రపంచం వాళ్ళు ఎవరో చెప్తే వినాలా, కానీ తిరుపతి వాస్తవులు ఏ లేకుండా భక్తితో దేవుడి మీద గౌరవంతో మా మా కళ్ళ ముందు ఉన్నటువంటి అంశాలు అవంతా కూడా.
అంతే కదా, మీకు కనపడతాయి కదా మీ కళ్ళెదురుగా. ఓకే రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి విద్యాసాగర్ గారు.
ఇప్పుడు సింగిల్ పాయింట్ లో ముగిస్తా నేను, సింగిల్ పాయింట్ సింగిల్ పాయింట్ తో సింగిల్ పాయింట్ తో ముగిస్తా.
మీ మీ యా మీ దగ్గరికి వస్తా, మళ్ళీ మీ దగ్గరికి వస్తా. యా చెప్పండి.
వైవి సుబ్బారెడ్డి గారు ఎందుకు హైకోర్టుకు వెళ్ళి ఇది ఆ ఏమంటారు దాన్ని, ఆ విజిలెన్స్ రిపోర్ట్ బయట పెట్టద్దు అని ఎందుకు వెళ్ళారు?
ఓకే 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 వైసీపీ నాయకులు ఎవరు లేరు మీ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నా డిబేట్లో ఇవాళ వాళ్ళని.